సీఎం కప్ రాష్ట్ర స్థాయి పోటీలు ప్రారంభం హనుమకొండ పల్లెల నుండి ప్రపంచ స్థాయి విజేతల కొరకు సీఎం కప్ స్థాయి పోటీలు హనుమకొండ జైఎన్ఎస్ లో శుక్రవారం ప్రారంభమయ్యాయి ఈ పోటీలను వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి వర్ధనపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య శనివారం తిలకించారు రాష్ట్ర స్థాయి సీఎం కప్ లో భాగంగా నిర్వహించిన పోటీలో హ్యాండ్బాల్ ఆటను మేయర్ ఎమ్మెల్యేలు కలెక్టర్ తదితరులు క్రీడాకారులతో కలిసి ఆడారు రాష్ట్రంలోని పలు జిల్లాల నుండి వివిధ క్రీడాంశాల్లో పాల్గొనేందుకు వచ్చిన క్రీడాకారులను మేయర్ ఎమ్మెల్యేలు కలెక్టర్ పరిచయం చేసుకున్నారు క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్ జిల్లా యువజన స్పోర్ట్స్ ఆఫీసర్ అశోక్ కుమార్ ఇతర అధికారులు కోచ్లు వ్యాయామ ఉపాధ్యాయులు క్రీడాకారులు పాల్గొన్నారు జిల్లా ప్రజా ప్రతినిధులు అధదనంగా జిల్లా అధికారి హ్యాండ్‌బాల్ అధదనంగా శపథట్ట ఫోర్ట జరుగుతున్నది ఇంజనీరింగ్ కళాశాల తీరాకల తో మెదక్ జిల్లా జట్టుతో ఫోటో స్టేషన్ లో పాల్గొంటున్నారు ఆడంతీయే ఈయన నాయక నాగరాజు గారు అదేవిధంగా అధికార సైకల్ జరుగుతుంది వీటిని అందరూ కూడా వాళ్ళు ఫోటోస్